ఇంటికన్నా సువార్త చేయడానికి దైవసేవకుడు వెళ్తే చాలామంది ఎలా ఉంటారంటే సన్నుకుంటూ గొన్నుకుంటూ వాళ్ళ ఇంటికి ఎందుకు పోతా ఉన్నాడు, వీళ్ళింటికి ఎందుకు వెళ్తూ ఉన్నారు, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తూ ఉన్నారు అనుకుంటూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో రాపించబడింది, జక్కయ్య యేసు ప్రభువుని చూడాలనుకున్నాడు, యేసు ప్రభు అనుకున్నాడు, జక్కయ్య ఇంట్లో ఉండాలనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తము నీ నా చిత్తం వేరుగా ఉంటుంది. ఈ జక్కయ్య ఏం చేశాడు చూద్దాం ఒకసారి. ఎనిమిదో వచనం, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము బీదలకి ఇచ్చుచున్నాను. దేవుడికి మహిమ కలుగుగాక. అప్పటి వరకు ఏం చేసేవాడు? బీదల దగ్గర డబ్బు తీసుకునేవాడు. ఇప్పుడు జక్కయ్య ఇంట్లోకి యేసు ప్రభువు రావడానికి ఇష్టపడినప్పుడు జక్కయ్య మనసు మారిపోయింది, జక్కయ్య హృదయం మారిపోయింది, జక్కయ్య ఆలోచన మారిపోయింది, జక్కయ్య తలంపులు మారిపోయాయి. ఏమంటున్నాడంటే జక్కయ్య, ప్రభువా నాకు ఇన్ని కోట్ల ఆస్తి ఉంది, ఇన్ని కోట్ల ఆస్తిలో